అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై నాలుగు నాలుగు రెండు వేల ఇరవై నాలుగు బుధవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు సూర్యోదయం ఐదు గంటల యాభై ఎనిమిది నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ముప్పై ఒక్క నిమిషాలకు. శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, బహుళపక్షము, పాడ్యమి ఈరోజు మొత్తం కూడా ఉంటుంది. స్వాతి నక్షత్రం రాత్రి పన్నెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి విశాఖ నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు మధ్యాహ్నం మూడు గంటల మూడు నిమిషాల నుంచి నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం అనగా ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాల నుంచి పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు. వర్జము ఉదయం ఆరు గంటల ఇరవై నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషాల నుంచి ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాల వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జాది దుర్ముహూర్తాదులను రెండింటిని సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.